Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఫస్ట్ వీడియో చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో సంస్కరణవాది మసౌద్ పెజెష్కియాన్ ఘన విజయం సాధించారు. కౌంటింగ్లో ఇస్లామిస్ట్ సయీద్ జలీలీపై ఆయన భారీ మెజారిటీ సాధించారు. ఈయనకు ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ఓట్లు వచ్చాయి. జలీలీకి ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల ఓట్లు లభించాయి. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన లేబర్ పార్టీ అధ్యక్షుడు కీర్ స్టార్మర్ దేశ కొత్త ప్రధానిగా నియమితులయ్యారు. స్టార్మర్ నియామకాన్ని కింగ్ చార్లెస్ త్రీ ఆమోదించారు. దేశ యాభై ఎనిమిదవ ప్రధానిగా స్టార్మర్ బాధ్యతలు చేపట్టారు. లేబర్ పార్టీ ఆరు వందల యాభై స్థానాలకు గాను నాలుగు వందల పన్నెండు సీట్లు దక్కించుకుంది. ఉక్రెయిన్కు త్వరలో రెండు వందల ముప్పై కోట్ల డాలర్ల అదనపు భద్రతా సాయాన్ని చేయనున్నట్లు అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ జూలై మూడున తెలిపారు. దీని కింద ట్యాంకు విధ్వంసక ఆయుధాలు, క్షిపణి నిరోధక వ్యవస్థలు, పేట్రియాట్ వంటి గగనతల రక్షణ వ్యవస్థలకు అవసరమైన రాకెట్లు అందుతాయని చెప్పారు. వాయుసేనకు నిఘా ఉపగ్రహాల సరఫరా. భారత వైమానిక దళానికి ఉపగ్రహాలను సరఫరా చేస్తామని అంతరిక్ష అంకుర పరిశ్రమ పిక్సెల్ పేర్కొంది. దీనివల్ల దేశ సరిహద్దులు, ఆ వెలుపలి ప్రాంతాలపై నిఘా పెట్టే సామర్థ్యం మన దేశానికి మరింత పెరుగుతుందని వివరించింది. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న పిక్సెల్ సంస్థను యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అవాయిజ్ అహ్మద్, క్షితిజ్ ఖండేల్వాలు ఏర్పాటు చేశారు. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్. జార్ఖండ్ ముక్తి మోర్చా నేత హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా మూడోసారి జూలై నాలుగున పగ్గాలు చేపట్టారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆయనతో ప్రమాణం చేయించారు. రికార్డు స్థాయిలో దేశీయ ఆయుధాల ఉత్పత్తి. భారత వార్షిక ఆయుధ ఉత్పత్తి రికార్డు స్థాయికి చేరిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో దేశీయ ఆయుధ ఉత్పత్తి విలువ ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లుగా ఉండేదని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధితో అది దాదాపు ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లకు చేరిందన్నారు. ఆయుధ ఉత్పత్తుల విలువలో డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు శాతాన్ని ప్రభుత్వ రంగ ఆయుధ పరిశ్రమలు, ప్రైవేటు రంగం వాటా ఇరవై పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని హాథ్రాస్లో నూట పదహారు మంది దుర్మరణం. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని హాథ్రాస్ జిల్లా పుల్రేయి గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో ప్రసిద్ధుడైన భోలేబాబా దర్శనం కోసం ఒక్కసారిగా జనం ఎగబడడంతో పాటు ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని సేకరించేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో నూట పదహారు మంది దుర్మరణం పాలయ్యారు, వందల మంది గాయపడ్డారు.
అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాలు. కొత్త నేర న్యాయ చట్టాలతో కేసుల దర్యాప్తు, విచారణలో వేగం పెరిగి సత్వర న్యాయం అందుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఈ మూడు చట్టాలు అమల్లోకి వచ్చాయి. క్రిమినల్ కేసుల్లో విచారణ ప్రారంభమైన తర్వాత అరవై రోజుల్లోగా అభియోగాలు మోపాలి. విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లో తీర్పులు వెలువడాల్సి ఉంటుందని తెలిపారు. బ్రిటన్ ఎన్నికల్లో భారత సంతతి వ్యక్తుల రికార్డు. బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్లో భారత సంతతి వ్యక్తుల హవా కొనసాగింది. రికార్డు స్థాయిలో ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు అక్కడి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. వారిలో లీసా నాండి బ్రిటన్ సాంస్కృతిక, మీడియా, క్రీడల శాఖ మంత్రిగా నియమితులయ్యారు. ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన భారత మాతృమూర్తి. ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన మొదటి భారతీయ మాతృమూర్తిగా మహారాష్ట్రలోని నాసిక్కు చెందిన తన్వి చవాన్ దేవరే రికార్డు సృష్టించారు. బ్రిటన్లోని డోవర్ నుండి ఫ్రెంచ్ తీరం వరకు నలభై రెండు కిలోమీటర్ల దూరాన్ని ఇద్దరు పిల్లల తల్లి అయిన ఈమె పదిహేడు పాయింట్ నాలుగు రెండు గంటల్లో చేరుకున్నారు. జూన్ ఇరవై తొమ్మిదిన ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి మధ్యలో ఎలాంటి విశ్రాంతి లేకుండా లక్ష్యం పూర్తి చేశారు. ఇంగ్లీష్ ఛానల్ ఇంగ్లాండ్, ఫ్రాన్స్లను వేరు చేస్తుంది. దక్షిణాఫ్రికాలో ముప్పై నాలుగు వేల సంవత్సరాల పురాతన చెదపుట్టలు. ఇప్పటికీ చెదపురుగులు నివసిస్తున్న అతి పురాతనమైన చెదపుట్టలను దక్షిణాఫ్రికా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇప్పటి వరకు నమోదైన వాటిలో ఇవే పురాతనమైనవని పేర్కొన్నారు. నమక్వాల్యాండ్ ప్రాంతంలో బఫెల్స్ నదీ తీరంలో ఉన్న కొన్ని చెదపుట్టల వయస్సు ముప్పై నాలుగు వేల సంవత్సరాలని రేడియో కార్బన్ డేటింగ్ ప్రక్రియలో వెల్లడైనట్లు స్టెలెన్బాష్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇవి వంద అడుగుల ఎత్తు, భూమి లోపల పది అడుగుల లోతు వరకు ఉంటాయని పేర్కొన్నారు. డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సు హైదరాబాద్లోని మాదాపూర్లో నిర్వహించిన డెబ్బై మూడవ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ సదస్సు ముగిసింది. ఫార్మా విశ్వవిద్యాలయం ఏర్పాటు అంశాన్ని ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్తానని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. దేశ ఎగుమతుల్లో ఐదు శాతం కన్నా ఎక్కువ వాటా ఫార్మా రంగానిదే అని, గత ఏడాది భారత్ ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్ల విలువైన ఫార్మా ఉత్పత్తులను ఎగుమతి చేసిందని తెలిపారు. ఇండియన్ స్టీల్ అసోసియేషన్ సదస్సు. మౌలిక వసతుల పరంగా తెలుగు రాష్ట్రాలు వేగంగా వృద్ధి సాధిస్తున్నందున ఇక్కడ ఉక్కు ఆధారిత నిర్మాణాలను మరింత ప్రోత్సహించాలని కేంద్ర ఉక్కు శాఖ కార్యదర్శి నరేంద్రనాథ్ సిన్హా సూచించారు. పై వంతెనలు, ఆనకట్టలను కాంక్రీటుతో నిర్మించేందుకు నాలుగైదు సంవత్సరాలు పడుతుందని, స్టీల్ నిర్మాణాలను నాలుగైదు నెలల్లో పూర్తి చేయవచ్చునని వివరించారు. హైదరాబాద్లో ఇండియన్ స్టీల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్టీల్ ఇన్ఫ్రా బిల్డ్ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగించారు.
షాంఘై సహకార సంస్థ ఇరవై నాలుగవ వార్షిక సదస్సు. ఈ సదస్సు కజకిస్తాన్ రాజధాని అయిన ఆస్టానాలో జరిగింది. ఉగ్రవాదులకు ఆశ్రయమిచ్చే దేశాలను ఏకాకులుగా మార్చాలని ఈ సదస్సులో భారత్ అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చింది. ఈ సదస్సులో ప్రధాని మోదీ సందేశాన్ని విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ చదివి వినిపించారు. ఉగ్రవాదాన్ని అరికట్టకపోతే ప్రాంతీయ, అంతర్జాతీయ శాంతికి పెద్ద ముప్పుగా మారుతుందని అందులో హెచ్చరించారు. ఉత్తర భారతంలో తగ్గుతున్న భూగర్భ జలాలు. ఉత్తర భారతదేశం రెండు వేల రెండు నుండి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మధ్య దాదాపు నాలుగు వందల యాభై క్యూబిక్ కిలోమీటర్ల మేర భూగర్భ జలాలను కోల్పోయిందని తాజా సర్వే అధ్యయనంలో పేర్కొంది. వాతావరణ మార్పుల వల్ల కొన్నేళ్లలో ఈ క్షీణత తీవ్రం కానుందని పరిశోధకులు తెలిపారు. హైదరాబాద్లోని National Geophysical Research Institute, Gandhinagar ఐఐటీలకు చెందిన శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. భారత స్థిరాస్తిలోకి ఇరవై ఐదు వేల ఏడు వందల కోట్ల విదేశీ పెట్టుబడులు. ఈ ఏడాది జనవరి నుండి జూన్ మధ్య భారత స్థిరాస్తి రంగంలో విదేశీ పెట్టుబడిదారులు మూడు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టినట్లు స్థిరాస్తి కన్సల్టెంట్ జేఎల్ఎల్ ఇండియా వెల్లడించింది. మొత్తం సంస్థాగత పెట్టుబడుల్లో ఇవి అరవై ఐదు శాతానికి సమానం. పెట్టుబడులు అరవై రెండు శాతం పెరిగి నాలుగు వేల ఏడు వందల అరవై మిలియన్ డాలర్లకు చేరాయి. గ్రాండ్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో భారత స్టార్ వినేష్ ఫొగట్ సత్తా చాటింది. యాభై కేజీల విభాగంలో ఆమె స్వర్ణంతో మెరిసింది. ఫైనల్లో వినేష్ పది ఐదు తేడాతో మారియా టిమెర్కోవాపై విజయం సాధించింది. ప్యారిస్ ఒలింపిక్స్ సన్నాహకాల్లో భాగంగా ఫొగాట్ ఈ టోర్నీ ఆడుతుంది. ఒలింపిక్స్కు సిమ్మర్ దినింగి దేశింగు. భారత సిమ్మర్ దినింగి దేశింగు పద్నాలుగేళ్లకే ఒలింపిక్స్లో ఆడే అవకాశాన్ని దక్కించుకుంది. కర్ణాటకకు చెందిన ఈ టీనేజ్ కెరటం ప్యారిస్ మహిళల రెండు వందల మీటర్ల ఫ్రీ స్టైల్లో పోటీ పడబోతుంది. తొమ్మిదో తరగతి చదువుతున్న ఈ అమ్మాయి వేగంగా స్విమ్మింగ్లో ఎదిగింది. ఐసీసీ టీ ట్వంటీ ఆల్రౌండర్ ర్యాంకింగ్స్లో Hardik Pandya. Team India star allrounder Hardik Pandya అరుదైన ఘనత సాధించాడు. ఐసీసీ టీ ట్వంటీ ఆల్రౌండర్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానం సాధించిన తొలి భారత ఆటగాడయ్యాడు. ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో బ్యాటుతో బంతితో అదరగొట్టిన హార్దిక్ ఐసీసీ ర్యాంకింగ్లో రెండు స్థానాలు మెరుగై అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నాడు. అతని టోర్నీలో నూట నలభై నాలుగు పరుగులు చేయడంతో పాటు పదకొండు వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ ఖాతాలో రెండు వందల ఇరవై రెండు పాయింట్లున్నాయి. శ్రీలంక ఆల్రౌండర్ హసరంగా రెండు వందల ఇరవై రెండు పాయింట్లతో రెండవ స్థానంలో ఉన్నారు. మార్కస్ స్టోయినిస్ ఆస్ట్రేలియాకు చెందిన ఇతను మూడవ స్థానంలో ఉన్నారు. బౌలర్ల ర్యాంకింగ్లో జస్ప్రీత్ బుమ్రా పన్నెండవ ర్యాంకు సాధించాడు. అడిల్ రషీద్ అగ్రస్థానంలో ఉన్నాడు.
బ్యాటర్లలో ట్రావిస్ హెడ్ అగ్రస్థానంలో ఉండగా సూర్యకుమార్ యాదవ్ రెండో స్థానంలో ఉన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో జ్యోతి ఎర్రాజీ తెలుగమ్మాయి జ్యోతి ఎర్రాజీ ఒలింపిక్స్ వంద మీటర్ల హార్డిల్స్లో పోటీ పడనున్న తొలి భారత అథ్లెట్గా రికార్డులకెక్కనుంది. ఒలింపిక్స్ అర్హత ప్రమాణం పన్నెండు పాయింట్ ఏడు ఏడు సెకండ్లు కాగా మేలో ఫిన్లాండ్ వేదికగా జరిగిన పోటీల్లో జ్యోతి పన్నెండు పాయింట్ ఏడు ఎనిమిది టైమింగ్తో నమోదు చేసింది. తేలికపాటి స్వదేశీ యుద్ధ ట్యాంకు సిద్ధం. తూర్పు లద్దాఖ్ వాస్తవాధీన రేఖ వెంబడి చైనా దుందుడుకు చర్యలను అడ్డుకునేందుకు భారత్ అభివృద్ధి చేసిన తేలికపాటి యుద్ధ ట్యాంకు జొరావర్ సిద్ధమైంది. ఈ ట్యాంకును పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, ఎల్ఎన్టీ సంయుక్తంగా రూపొందించాయి. అరుణాచల్ ప్రదేశ్లో సరికొత్త కప్పజాతి. అరుణాచల్ ప్రదేశ్లోని టేల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో ఒక సరికొత్త కప్పజాతిని భారత జంతు పరిశోధన విభాగం శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దీని తలపై కొమ్ముల్లాంటి ఆకృతులు ఉన్నాయని వారు వివరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.